సచివాలయ ఉద్యోగస్తుల ఐక్యత, సచివాలయ ఉద్యోగస్తుల ఐక్యత.
We want justice. We want justice. We want justice. We want justice. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
Nookaraju గారికి న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
Nookaraju గారికి న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. అధికార దాహం అధికార దాహం అధికార దాహం అధికార దాహం అధికార దాహం అధికార దాహం.
తగ్గాలి,
ఇలా సైడ్ నుంచి వెళ్ళి ఇలాగ అందరికి అలా తీ, ఈ సైడ్ నుంచి అలా పెట్టి అలా తీ.
జోహార్ జోహార్,
అలా పైకి పెట్టు, అలా పైకి పెట్టు.
జోహార్ జోహార్.
అవినీతి అధికారి చక్రవర్తి
ఏసీబీ వాళ్ళు చర్యలు తీసుకోవాలి.
నేను శ్రీకాకుళం నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన నుంచి కూడా ఇలాంటి అధిక మరణాలు చాలా ఎక్కువ మరణాలు. ఎందుకంటే అధిక పని ఒత్తిడి. ఇక్కడ ఏమంటారంటే వ్యవస్థలో మీకు ఏం పని ఉందని ఇక్కడ చెప్పే అధికారులే లీవ్కి వెళ్ళినప్పుడు మీరు లేకపోతే పని ఆగిపోతుందని వీళ్ళే చెప్తారు. మళ్ళీ ఒక అరగంటలోనే మీకు ఏం పని లేదు, వ్యవస్థలో మీరు ఖాళీగా ఉన్నారని చెప్పి ప్రధాన పత్రికలు ఏవైతే ఉన్నాయో గత వారం రోజులుగా చూస్తున్నారు. ప్రధాన పత్రికలు అన్నీ కూడా మీకు ఏం పని లేదు, వ్యవస్థలో ఖాళీగా ఉన్నారని చెప్తున్నారు. మరి అలాంటి వ్యవస్థలో ఖాళీ ఉన్నప్పుడు ఒక లీవ్ అడిగినప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మా హక్కుగా వచ్చిన లీవ్స్ కూడా మీరు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఓ వ్యక్తి చనిపోయి ఉన్నారు, వారు కుటుంబానికి ఎవరు ఆర్థిక భరోసా కల్పిస్తారు? వారి కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు? ఒక వ్యవస్థలో ఒక వ్యక్తి ఉద్యోగం వచ్చిందంటే ఓ ముప్పై సంవత్సరాలు పైబడిన వ్యక్తి మా ఫ్యామిలీకి ఆధారంగా ఉంటాడు, ఫ్యామిలీకి బాగుంటుంది అని తల్లిదండ్రులు ఆశించే సమయంలో ఇలాంటి ఘటనలు జరగడం చాలా ఇబ్బందికర పరిస్థితి. ఈ గ్రామ సచివాలయం ప్లస్ ఇది ఒకటే కాదండి, చాలా ఈ వ్యవస్థకు వచ్చాక దాదాపు వెయ్యి మంది వరకు ఎన్హెచ్ఎస్ నుంచి విలేజ్ సర్వేలు కానీ వార్డ్ ప్లానింగ్ ఎవరైనా కూడా చాలా మంది సూసైడ్ చేసుకున్నారు. ఇవన్నీ జరిగాయి. కానీ దీనికి ఫుల్ స్టాప్ అనేది పెట్టడం జరగాలి. ఈ వ్యవస్థలో మనందరం కూడా ఒకటవ్వాలి. గ్రామ సచివాలయం ప్లస్ అందరూ కూడా ఒకటే ముందుకు రావాల్సిన ఆసనం ఉంది. ఎందుకంటే ఇప్పటికీ మనకి ఎవరికి ఎటువంటి భరోసా లేదు, ఎటువంటి ఆర్థిక పరిస్థితులు లేవు, ఎటువంటి ప్రమోషన్ చేయాలి కానీ జాబ్ చార్ట్ కానీ బేసిక్ పే లేవు. అయినా కూడా గత ఆరు సంవత్సరాలుగా ఈ ముప్పై వేల జీతంతోనే మనం ముందుకు రావడం జరుగుతుంది. ఇకపైన ఎలాంటి పునరావృతం అవ్వకుండా ఉండాలంటే ఏకదాటిగా ఇది ఒక్క Gvmc Visakhapatnam కాదు, ఇరవై ఐదు జిల్లాలు కూడా దీనిపైన రేపు అందరూ కూడా మీ యొక్క ఖాళీ సమయాల్లో ఈవినింగ్ పూటైనా ఇరవై ఆరు జిల్లాల్లో కేంద్రాలు చేసి ఇదొక మనందరం కూడా గవర్నమెంట్ అల్టిమేట్ అనేది ఇవ్వాలి.
ఆహా, ఇటు వచ్చితే మనకి వ్యూ బాగుంటుంది కదా.
దీని నుంచి రేపు ఎవరికైనా ఏ గ్రామ సచివాలయంలో బలవన్ వర్ణం కానీ హార్ట్ అటాక్స్ కానీ వచ్చాయంటే ఆ ఆఫీసులు అందరూ ముట్టడించాలి. ఇకపైన ఇది ప్రక్షాళన విధంగా ముందుకు వెళ్ళాలి కానీ ఏ ఒక్కరోజు చనిపోగానే రిప్ అని పెట్టి ఆ నెక్స్ట్ రోజు మనం యాక్టివిటీ చేయడం కాదు. ఇకపైన దీన్ని ప్రక్షాళన తీసుకొని ముందుకు వెళ్ళాలి. దీనికి ప్రతి గ్రామ సచివాలయం ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను శ్రీకాకుళం నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన నుంచి కూడా ఇలాంటి అధిక మరణాలు చాలా ఎక్కువ మరణాలు. ఎందుకంటే అధిక పని ఒత్తిడి. ఇక్కడ ఏమంటారంటే వ్యవస్థలో మీకు ఏం పని ఉందని ఇక్కడ చెప్పే అధికారులే లీవ్కి వెళ్ళినప్పుడు మీరు లేకపోతే పని ఆగిపోతుందని వీళ్ళే చెప్తారు. మళ్ళీ ఒక అరగంటలోనే మీకేం పని లేదు, వ్యవస్థలో మీరు ఖాళీగా ఉన్నారని చెప్పి ప్రధాన పత్రికలు ఏవైతే ఉన్నాయో గత వారం రోజులుగా చూస్తున్నారు. ప్రధాన పత్రికలు అన్నీ కూడా మీకేం పని లేదు, వ్యవస్థలో ఖాళీగా ఉన్నారని చెప్తున్నారు. మరి అలాంటి వ్యవస్థలో ఖాళీ ఉన్నప్పుడు ఒక లీవ్ అడిగినప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మా హక్కుగా వచ్చిన లీవ్స్ కూడా మీరు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఓ వ్యక్తి చనిపోయి ఉన్నారు, వారి కుటుంబానికి ఎవరు ఆర్థిక భరోసా కల్పిస్తారు? వారి కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు? ఒక వ్యవస్థలో ఒక వ్యక్తి ఉద్యోగం వచ్చిందంటే ఓ ముప్పై సంవత్సరాలు పైబడి వ్యక్తి మా ఫ్యామిలీకి ఆధారంగా ఉంటాడు, ఫ్యామిలీకి బాగుంటుంది అని తల్లిదండ్రులు ఆశించే సమయంలో ఇలాంటి ఘటనలు జరగడం చాలా ఇబ్బందికర పరిస్థితి. ఈ గ్రామ సచివాలయం ప్లస్ ఇది ఒకటే కాదండి, చాలా ఈ వ్యవస్థకు వచ్చాక దాదాపు వెయ్యి మంది వరకు ఎన్హెచ్ఎస్ నుంచి విలేజ్ సర్వేలు కానీ వార్డ్ ప్లానింగ్ ఎవరైనా కూడా చాలా మంది సూసైడ్ చేసుకున్నారు. ఇవన్నీ జరిగాయి. కానీ దీనికి ఫుల్ స్టాప్ అనేది పెట్టడం జరగాలి. ఈ వ్యవస్థలో మనందరం కూడా ఒకటవ్వాలి. గ్రామ సచివాలయం ప్లస్ అందరూ కూడా ఒకటే ముందుకు రావాల్సిన ఆసనం ఉంది. ఎందుకంటే ఇప్పటికీ మనకి ఎవరికి ఎటువంటి భరోసా లేదు, ఎటువంటి ఆర్థిక పరిస్థితులు లేవు, ఎటువంటి ప్రమోషన్ చేయాలి కానీ జాబ్ చార్ట్ కానీ బేసిక్ పే లేవు. అయినా కూడా గత ఆరు సంవత్సరాలుగా ఈ ముప్పై వేల జీవితంతోనే మనం ముందుకు రావడం జరుగుతుంది. ఇకపైన ఎలాంటి పునరావృతం అవ్వకుండా ఉండాలంటే ఏకదాటిగా ఇది ఒక్క Gvmc Visakhapatnam కాదు, ఇరవై ఐదు జిల్లాలు కూడా దీనిపైన రేపు అందరూ కూడా మీ యొక్క ఖాళీ సమయాల్లో ఈవినింగ్ పూటైనా ఇరవై ఆరు జిల్లాల్లో కేంద్రాలు చేసి ఇదొక మనందరం కూడా గవర్నమెంట్ అల్టిమేట్ అనేది ఇవ్వాలి.
ఆహా, ఇటు వచ్చితే మనకి వ్యూ బాగుంటుంది కదా.
దీని నుంచి రేపు ఎవరికైనా ఏ గ్రామ సచివాలయంలో బలవన్ వర్ణం కానీ హార్ట్ అటాక్స్ కానీ వచ్చాయంటే ఆ ఆఫీసులు అందరూ ముట్టడించాలి. ఇకపైన ఇది ప్రక్షాళన విధంగా ముందుకు వెళ్ళాలి కానీ ఏ ఒక్కరోజు చనిపోగానే రిప్ అని పెట్టి ఆ నెక్స్ట్ రోజు మనం యాక్టివిటీ చేయడం కాదు. ఇకపైన దీన్ని ప్రక్షాళన తీసుకొని ముందుకు వెళ్ళాలి. దీనికి ప్రతి గ్రామ సచివాలయం ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గారి మరణాన్ని, ఆకస్మికమైన అధికారుల పని ఒత్తిడి వల్ల జరిగిన మరణానికి సంఘీభావం తెలుపుతూ మా అందరి తరపున కూడా ముందుగా అతని ఆత్మ శాంతి చేకూరాలని, అలా శాంతి చేకూరాలంటే ఈ అధికారుల యొక్క పని ఒత్తిడి తగ్గించాలని. ఇది కేవలం మరణం కాదండి, ఖచ్చితంగా అధికారులు పెట్టిన తీవ్రమైన పని ఒత్తిడి, అందువల్ల బరే బలైపోయిన మరొక ప్రాణం. ఆల్రెడీ నేను ఆల్రెడీ జోన్ ఫోర్లో చూశానండి, మా సహోద్యోగులు ఇద్దరు రాజాబాబు గారు మరణించడం జరిగింది. అలాగే మొన్ననే మా జీవన్ గారు బ్రెయిన్ స్ట్రోక్కి గురవడం జరిగింది. ఇన్ని జరుగుతున్నా కూడా ఈ సంఖ్య పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గడం లేదు. ఇలా జరుగుతూ ఉంటే ఈ సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఇదేం వర్క్ కల్చర్ అండి, నాకు అర్థం కావట్లేదు.
ఇదెక్కడ వర్క్ కల్చరు? ప్రాణాలు కూడా పోతున్నా పని చేయాలని ఎవరు చెప్పారు? ఇక్కడ ప్రాణాలకి విలువ లేదా? ఇదేం వర్క్ కల్చర్ అండి? మాకున్న సెలవులు మాకు ఇవ్వడం లేదు, మాకు ఒక వ్యక్తిగత జీవితానికి స్పేస్ ఉండడం లేదు. ఇలా గనక ఇదే గనక కొనసాగిందంటే మాత్రం ఈ వ్యవస్థ చాలా చాలా తిరుగుబాటు చేసే ప్రమాదం ఉంది. అండ్ మరొక విషయం ఏంటంటే, ఆ సదరు నూకరాజు గారి కుటుంబానికి ఇప్పుడు ఎవరు అండగా ఉంటారు? ఎవరి వల్లనైతే ఆ డ్యామేజ్ జరిగిందో, ఎవరి వల్లనైతే ఆ కుటుంబానికి తీవ్రమైన నష్టం జరిగిందో, ఇప్పుడు ఎవరైనా ఆ వ్యక్తిని తీసుకురాగలమా? కనీసం కంటితో చూడగలమా? ఇప్పుడు ఆ వ్యక్తి కానీ ఆ వ్యక్తి కుటుంబం కానీ ఎంత బాధపడుతూ ఉంటారు. దీనికి సంబంధించి నష్టపరిహారం ఆ సదరు అధికారి నుంచి రికవరీ చేయండి, ఇది మేము కోరుతున్నాం. అలాగే మా సచివాలయ ఉద్యోగులందరినీ కూడా ఒక్కసారి ఒక్కసారి మా జేఏసీ నాయకులు వీళ్ళందరితో కూడా మాట్లాడి మమ్మల్ని అందరినీ కూడా కంప్లీట్గా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మాకు రావాల్సినటువంటి సెలవులు, తర్వాత నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ అలాంటివన్నీ కూడా మాకు మంజూరు చేయాల్సిందిగా అండ్ మమ్మల్ని గుర్తించవలసిందిగా, మా యొక్క ఆవేదనను మా యొక్క దీన్ని అర్థం చేసుకుని దీన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా, మళ్ళీ మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా కాకుండా మాతో పని చేయించుకునే విధంగా చూడాలని అధికారులకు మరీ మరీ మనవి చేస్తున్నాం.
We want justice. We want justice. We want justice. We want justice. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
Nookaraju గారికి న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
Nookaraju గారికి న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. అధికారులాహం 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 అధికారులాహం.
తగ్గాలి,
ఇలా సైడ్ నుంచి వెళ్ళి ఇలాగ అందరికి అలా తీ. ఈ సైడ్ నుంచి అలా పెట్టి అలా తీ.
జోహార్ జోహార్.
అలా పైకి పెట్టు, అలా పైకి పెట్టు.
జోహార్ జోహార్.
అవినీతి అధికారి చక్రవర్తి ఏసీబీ వాళ్ళు చర్యలు తీసుకోవాలి.
ముఖ్యంగా ఇక్కడ ఎవరికైనా ఈ జాబ్లో జాయిన్ అయ్యాక నాకు సంతృప్తి ఉందని వారి చేతులు ఎత్తండి ఎవరైనా. అంటే నేను చాలా బాగున్నా ఈ జాబ్లో లేని వారు చేతులు ఎత్తండి ఒకసారి. అంటే ఈ జాబ్లో జాయిన్ అయ్యాక ఒకటి, ఈరోజు Nookaraju గారు చనిపోయారు, ఏ కారణాలు అవని, by birth by death heart attack అవునా కూడా ఒత్తిడి అనేది ఎవరికైనా వచ్చినప్పుడు చనిపోయారు.
ఒక్కసారి వీడియో దగ్గర.
కానీ ఈ యాక్టివిటీ చేయాలనుకున్నప్పుడు అంటే యాక్చువల్ నాకు చాలా ఆనందంగా ఉంది ఇంతమంది ఇక్కడ అసెంబ్లీ అవ్వడం కూడా ఈ షార్ట్ టైంలో కూడా. కానీ ఇది కాదు, బర్తరఫ్ చేయాలి ఒక కమిషనర్ని, జోనల్ కమిషన్ బర్తరఫ్ చేయాలంటే ఈరోజు ఎవరైతే సభ్యులు చెప్పినట్లు ఈరోజు ఇరవై నాలుగు ఇరవై ఆరో తారీఖు వరకు టైం ఇవ్వండి. ఇరవై ఆరో తారీఖు వరకు అతను బర్తరఫ్ కానీ లేకపోతే సస్పెండ్ కానీ లేకపోతే అతన్ని తీయడం కానీ చేస్తే పర్వాలేదు. ఇరవై ఏడు ఉదయం తొమ్మిది గంటలకి ఏదైతే జోనల్ కమిషనర్ అంటే అక్కడే కూర్చోండి, అక్కడే కూర్చుందాం. మీరు ఎక్కడ ఎంతమంది వస్తే అంతమంది కూర్చుందాం. ఎప్పుడైతే ఆర్డర్ వచ్చింది, నీ చేతికి ఆర్డర్ ఇచ్చేసాం అంటే ఈ కమిషన్ మేము బర్తరఫ్ చేసాం, ఈ కమిషన్ సస్పెండ్ చేసాం, అప్పుడు లేగొచ్చు. అది ఉద్యమం అంటే. మనం ఎక్కడ ఏదైనా యాక్టివిటీ చేసి అక్కడ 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 కాదు. ఇప్పటికైనా మేల్కోండి దయచేసి. అందరూ కూడా విసిగిపోయి ఉన్న జీవితాలు ఇవన్నీ కూడా ముప్పై వేల రూపాయల జీవితంతో చాలా మంది కూడా అనుకుంటారు ఏదైనా యాక్టివిటీ చేసేటప్పుడు ఆడికి ఏం పోయిందిలే, ఆ నాయకుడు ముందుకెళ్తాడు, ఏదైనా మనం కదా పడాలని. ఆ నాయకుడికే ముందు దెబ్బ తగిలితే తర్వాత మన దగ్గరికి వస్తాం ఏమైనా. కానీ ఇప్పటికైనా ఒక వ్యక్తి అంటే నీ ఇతను చనిపోవడం కారణం కూడా మనమే, ఎవరూ కాదు. ఒకవేళ ఇతనే కానీ ధైర్యంగా నాకు జేఏసీ ఉంది, లేకపోతే సమ్ సమ్ యూనియన్లు ఉన్నాయి, నాకు ఇలా ఇబ్బంది పడుతున్నాను చెప్పుంటే వేరే వ్యవస్థలో ఉన్నా. కానీ ఇతను చనిపోవడానికి కానీ ఇతను లాంటి వాళ్ళు చాలా మంది చనిపోవడానికి కానీ కారణం ఆల్రెడీ నాకు తెలిసి ఇంకో ముందు ఇంకో హార్ట్ అటాక్ వచ్చింది జీవన్ గారు అని చెప్పి కేజీహెచ్లో ఆల్రెడీ అడ్మిట్ అయ్యి ఉన్నారు. యాక్చువల్ అప్పుడే రావాల్సి ఉంది. అంటే ఏ వ్యవస్థలో ఉన్నదంటే రూరల్ పర్వాలేదు, కొంచెంలో కొంచెం అయినా కానీ వాటిలో మాత్రం చాలా విపరీతమైన మీ అంటే మీకు మెయిన్ పీపుల్తో కమ్యూనికేషన్ తక్కువ ఇక్కడ.